నా పేరు దేవాంశ్ డాని. నేను గ్రూప్ వన్ ఆస్పిరెంట్. యూపీఎస్సి కూడా గత ఏడు సంవత్సరాల నుంచి నేను ప్రిపేర్ అవుతూ వస్తున్నాను. నేను మెయిన్స్ కూడా రాశాను చాలాసార్లు. నా యొక్క డిమాండ్ ఏంటంటే సబ్ కేటగరైజేషన్ అనేది అమలు జరగలేదు ఈ నోటిఫికేషన్కి, గ్రూప్ వన్ నోటిఫికేషన్కి. సబ్ కేటగరైజేషన్ అనేది థర్టీ ఇయర్స్ నుంచే జరుగుతుంది. థర్టీ ఇయర్స్ ఆవేదన అనేది చాలా పెయిన్ఫుల్. సో ఆగస్ట్లో supreme court sub cate S C sub categorisation చేసుకోవచ్చు అని అన్నప్పుడు మన ముఖ్యమంత్రి గారు revanth reddy గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, ప్రతి నోటిఫికేషన్ కూడా వర్తింపజేస్తుంది సబ్ కేటగరైజేషన్ అని చెప్పేసి చెప్పారు. సో మరి గ్రూప్ వన్ నోటిఫికేషన్ కి అడ్డంకి ఏంటి, నాకేం అర్థం అవ్వట్లేదు. సో సబ్ కేటగరైజేషన్ చేస్తే మాదిగ వర్గాలకు, మాదిగ ఉపకులాల వారికి పోస్టులు అనేది ఇవ్వడం వస్తుంది, వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు రేపటి రోజున. సో వర్గీకరణ చేయకుండా ఇది చేయడం అనేది చాలా చట్టవిరుద్ధము. అది ముప్పై సంవత్సరాల నుంచి వస్తుంది. మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, revanth reddy గారిని మేమే ఎన్నుకోవడం జరిగింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే revanth reddy గారు ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా గ్రూప్ వన్నే కాకుండా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి కూడా అప్లై చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. సో దాని ద్వారా మాకే కాదు, చాలా ఎక్కడెక్కడనో మూల మూలకున్న కుటుంబాలు కూడా వాళ్ళు గ్రూప్ వన్ పోస్టులు వచ్చి వాళ్ళ జీవితాలు చాలా మెరుగుపడతాయి, చాలా బాగుపడతాయి. ఈ సబ్ కేటగరైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఆ సొసైటీలో కానీ ఇంకా ఎక్కడైనా కూడా. మీరు గ్రూప్ వన్ పోస్టులకు అప్లై చేస్తే సో లైఫ్స్ అన్ని బాగుపడతాయి, సొసైటీకి కూడా ఒక మంచి మెసేజ్ అనేది వెళ్తుంది. ఎందుకంటే గ్రూప్ వన్ పోస్ట్ లో ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టులు, మళ్ళీ ఈ నోటిఫికేషన్ ఇంత పెద్ద నోటిఫికేషన్ మళ్ళీ వస్తుందన్న నమ్మకం లేదు. సో ఈ పోస్టులకు అప్లై చేస్తే సరే, వేరే పోస్టులు కూడా అప్లై చేసి ఉండొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఈ పోస్ట్ మా డిమాండ్ ఏంటంటే ఈ పోస్టులకు అప్లై చేస్తే మీ మన ప్రభుత్వం మీద, మరి ముఖ్యంగా revanth reddy గారి మీద బాగా నమ్మకం కుదురుతుంది. కాబట్టి నా యొక్క విన్నపం ఏంటంటే సబ్ కేటగరైజేషన్ ఈ నోటిఫికేషన్ నుంచి చేయండి.